అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రాజీవ్ యువ వికాసానికి ఈ కేటగిరీలో అప్లికేషన్స్ అయితే ఎక్కువ వచ్చినాయండి. ఏ కేటగిరీలో అనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరో గుడ్ న్యూస్ కూడా ఉంది, అది కూడా చెప్తాను. డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి. చూడండి, తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన రాజీవ్ యువ వికాసాన్ని పథకానికి అంచనాలకు భిన్నంగా మొదటి రెండు కేటగిరీలో తక్కువ దరఖాస్తులు మాత్రమే వచ్చినాయి. కేటగిరీ 1, కేటగిరీ 2 కింద ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యాలను సగం దరఖాస్తులు కూడా రాకపోవడంతో గమనార్హం. దీంతో ఈ రెండు కేటగిరీలకి దరఖాస్తు చేసుకున్న అర్హులైన వారికి రుణ మంజూరు జరగనుంది. 50,000 నుంచి 1,00,000 విలువైన యూనిట్లకు సంబంధించి పూర్తి రాయితీ మరియు 90% రాయితీతో రుణాలు మంజూరు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. అంటే ఎవరైతే మొదటి కేటగిరీ, రెండో కేటగిరీ అంటే 50,000, 1,00,000 రూపాయలు. 50,000 అయితే ఏం కట్టవసరం లేదు, పూర్తిగా రుణం తీసుకోవచ్చు. 1,00,000 అయితే 90,000 వరకు ఇస్తారు, 10,000 తిరిగి కట్టాలి. సో వీరికి ఇంక ఎటువంటి ఆలోచన లేకుండా ప్రభుత్వం రుణం అయితే మంజూరు చేయబోతుంది. మిగిలిన కేటగిరీలు ఏమున్నాయి చూద్దామండి. సో కేటగిరీ 1, కేటగిరీ 2లో తక్కువ దరఖాస్తులు రావడంతో నిధులను కేటగిరీ 3, కేటగిరీ 4కు మళ్లించేందుకు సంక్షేమ శాఖ అయితే రూల్ ఈ యొక్క నిబంధనలు అయితే మొదలెట్టిందనమాట. అంటే ఎక్కువ మంది కేటగిరీ 1, 2లో పెట్టుకున్నారు. సో వాళ్ళకి మంజూరు చేస్తారు కనుక డబ్బులు ఎక్కువ ఉన్నాయి కనుక ఎవరైతే 4 లక్షలు, 5 లక్షలు పెట్టుకున్నారో వారికి ఇందులో మిగిలినటువంటి కేటగిరీ 1, కేటగిరీ 2లో మిగిలినటువంటి డబ్బులు కేటగిరీ 3, 4 ఎవరైతే 3 లక్షలు, 5 లక్షలు ఉన్నారో వారికి ఇవ్వాలని అయితే ప్రభుత్వం నిర్ణయించింది. ప్రభుత్వ లక్ష్యం ప్రకారం అందుబాటులో ఉన్న నిధులను సమర్థవంతంగా ఉపయోగించేలాగా ఈ యొక్క నిధులను అయితే మరింత రంగాలకు మళ్లించేందుకైతే అవకాశం ఉంది. 4 లక్షల విలువైన యూనిట్ల కోసం వచ్చిన భారీ స్పందన గ్రామీణ ప్రాంతాల్లో కనిపించింది. పట్టణ దరఖాస్తులు అయితే తక్కువగా ఉండటం గమనార్హం. ప్రజాపాలన కేంద్రంలో పెండింగ్లో ఉన్న దరఖాస్తులను మరలా పరీక్షించేందుకు ఆన్లైన్ డేటాబేస్ ఆధారంగా అయితే మరలా పరిశీలన అయితే చేస్తున్నారు. అర్హులైన లబ్ధిదారులను త్వరగా గుర్తించి వారికి రుణం సాయం అందించేలాగా తెలంగాణ ప్రభుత్వం అయితే కట్టుబాటు అయితే చేయబోతుంది అనమాట. సో ఎవరైతే మొదటి రెండు కేటగిరీలో అప్లై చేసుకున్నారో వారికి మంజూరు పక్కా. అలాగే ఎవరైతే కేటగిరీ 3, 4 ఉన్నదో అంటే 5 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు వీరికైతే కొంచెం సర్వే చేసి ట్రైనింగ్ ఇచ్చి కొంచెం లేట్ చేసే అవకాశం అయితే ఉంది. అయితే ఎక్కువగా అప్లికేషన్స్ మాత్రం కేటగిరీ 1, 2కి మాత్రమే వచ్చింది. ఎందుకంటే చాలామంది తిరిగి కట్టలేని పరిస్థితిలో ఉంటారు. అంటే రుణం అయితే తీసుకోవచ్చు కానీ మరలా తిరిగి కట్టలేని పరిస్థితిలో ఉంటారు కనుక వాళ్ళు కేటగిరీ 1, 2కి అయితే పెడతాం జరిగింది. సో ఇది వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.